లాస్ట్ కొన్ని నెలల నుండి జనాలకి మారుతి కార్స్ అంటే ఎందుకు పడతలేవు? కొన్ని ఏళ్ల నుండి మారుతి కార్ బ్రాండ్ ఇండియాని లిటరలీ రూల్ చేస్తూ వచ్చింది. ఇండియాలో ఇప్పటి వరకు ఎక్కువ అమ్ముడుపోయే కార్లలో టాప్ 5 కార్స్లో 5కి 5 మారుతూనే ఉంటుండే. లేదా ఒక్కొక్కసారి అటు ఇటు అయినా కానీ టాప్ 3 కార్స్ మాత్రం ఎప్పుడూ మారుతూనే ఉంటుండే. కాకపోతే 2025 సెప్టెంబర్లో టాప్ 5 కార్స్లో మారుతిది ఓన్లీ ఒక్క కార్ మాత్రమే ఉంది. ఫిఫ్త్ ప్లేస్లో ఎక్కువ అమ్ముడైన కార్స్లో టాటా పంచ్ కార్ ఉంది. ఫోర్త్ ప్లేస్లో స్కార్పియో ఉంది. దీనివి ఒక్క నెలలో ఆల్మోస్ట్ 18,000 యూనిట్స్ అమ్ముడైనాయి. థర్డ్ ప్లేస్లో హ్యుండై క్రెటా ఉంటే సెకండ్ ప్లేస్ మారుతి సుజుకి వచ్చింది. Maruti Suzuki Dzire car 20,000 units అమ్మింది. కానీ ఇన్నేళ్ళుగా టాప్ 5 లిస్ట్లో ఎప్పుడూ ఫస్ట్ ప్లేస్లో ఉండి ప్రతి గల్లీలో కామన్గా కనిపించే మారుతి ఆల్టో కార్ మాత్రం ఫస్ట్ లిస్ట్ నుంచే కాదు, టాప్ 5 నుండే బయటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ పొజిషన్కి టాటా నెక్సాన్ కార్ వచ్చింది. వీళ్ళు 22,000 కార్లని ఒక్క సెప్టెంబర్ నెలలోనే అమ్మారు. మీ ఇంట్లో కూడా టాటాకు సంబంధించిన ఏదైనా కార్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి.